హాయ్ అండి, మీ ఛానల్కి నాకు వాస్తవంగా ఎటువంటి సంబంధం లేదు. చిన్న ముక్క చెప్పి వెళ్ళిపోదామని వచ్చా. ఈ ఝాన్సీ నానా ప్రయత్నాలు చేసింది దీన్ని అంటించేదానికి. ఇది అవదని నాకు తెలుసు. కాకపోతే నాకు నిన్న కొంచెం డబల్ టైప్తో పనుండి ఆటో కోసం తెప్పించా దీన్ని. దీంతో పని అయిద్దన్న సంగతి ఝాన్సీకి తెలియదు, అందుకనే ఈ డబల్ టైపు ఏదైతే ఉందో దాన్ని అక్కడక్కడ వేసి అయితే మనం దీన్ని అంటించేద్దాం అనమాట.
నాకు తెలీదు.
కత్తిలేదు ఎటుంది ఇంక రాదు.
బాగుంది. రాదు.
అదండి, ఇందుకోసం మాత్రమే మీ ఛానల్కి వచ్చా. వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా.
బాయ్. హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jyothi. నేను మీ ఝాన్సీని. ఒక సిస్టర్ అయితే హోటల్ స్టైల్లో దోశ ఎలా వేస్తారు అక్క, చట్నీ ఎలా చేసుకుంటారని చెప్పనని రెండు మూడు కామెంట్లు అయితే చేశారు. చేస్తాను సిస్టర్ అని చెప్పని అన్నాను. ఎందుకంటే అట్లే వేయాలంటే అనిల్ ఉండాలి కాబట్టి కుదరక నేను చేయలేదు సిస్టర్. ఇందాక వీడియో కూడా కామెంట్ అయితే వచ్చింది, అక్క మీరు దోశ గురించి వీడియో చేస్తానన్నారు చేయట్లేదని చెప్పానని. అందువల్ల అయితే సిస్టర్ అడిగారు కాబట్టి హోటల్ స్టైల్లో మేము అప్పుడు హోటల్ పెట్టినప్పుడు ఎలా చేసుకున్నాం అనేది నేను మీకైతే చేసి అయితే చూపిస్తానండి. అంటే దీన్ని ప్రిపేర్ చేస్తాను. అట్లేసేది అయితే మాత్రం అనిల్ గారే. నువ్వే అట్లేయాలంటే నేను కాదు, అందుకే ఎన్ని రోజులు బట్టి నేను అట్లయితే వేయలేదండి. ఇదిగోండి, అసలు ఆ పిండి ఏ విధంగా అంటే ఏ క్వాంటిటీ ఎంత ఎలా తీసుకుంటారు, మేము ఏం వేసుకుంటాం అనేది మీకైతే నేను చూపిస్తాను. ఇవి కోట బియ్యం, ఇది మినపప్పు. మీరు గుళ్ళు ఉంటే గుళ్ళు అయినా తీసుకోవచ్చు, కాకపోతే గుళ్ళు మాత్రం దీనికి రెండింతలు తీసుకుంటారు. అంటే గుళ్ళకి ఇది రెండింతలు అన్నమాట. అందులోకి పచ్చిశనగపప్పు, మెంతులు. ఈ
ఇవి మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా తీసుకోవాలి.
అవునండి. క్వాంటిటీ అనేసరికి ఒక గ్లాస్కి వచ్చేసరికి మూడు గ్లాసులు, లేదంటే ఇంక వేసుకోవాలనుకుంటే ఇంకొక గ్లాసు, నాలుగు గ్లాసులు అయితే తీసుకోవాలండి. నేనైతే గ్లాసు మినపప్పు తీసుకుంటున్నాను. ఇదిగోండి, మినపప్పు మినపప్పే, బియ్యం బియ్యంగానే వేరుగా అయితే నానబెట్టుకోవాలండి. నేనైతే నాలుగు గ్లాసులు తీసుకున్నానండి. ఇక ఇవైతే ఫస్ట్ సారే శుభ్రంగా కడిగే నానబెట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. పప్పు అయితే ఒకసారి కడుక్కోండి. మీరు మినపప్పు తీసుకున్న లెక్క అయితే బియ్యం అయితే మాత్రం రెండు మూడు సార్లు కడుక్కోండి. రేషన్ బియ్యం కాబట్టి కొంచెం వాసన అనేది ఉంటుంది కాబట్టి ఉప్పేసి కడుక్కోండి. ఇంకపోతే ఇవి కూడా ఇవి కూడా కొంచెం కడుక్కుని నానబెట్టేసుకుందాం.
మూడు అయితే కడిగి నానబెట్టేసేస్తున్నానండి. వీటిని అయితే ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలండి. టైం ఉంటే ఎనిమిది గంటలు నానబెట్టుకోండి, టైం లేదనుకుంటే ఒక ఆరు గంటలు ఏడు గంటలు అయితే సరిపోతుందండి. ఇవి ఇవి నానిన తర్వాత అయితే మిక్సీ కానీ గ్రైండర్ కానీ ఇక అవి వేసేసుకుని పిండి అయితే పట్టుకోవాలండి. మినపప్పు బియ్యం అయితే నానిపోయినాయండి. ఇందాక ఇటు ఒకసారి కడిగాం కదా, మళ్ళీ ఇంకొకసారి బాగా కడుక్కుని మినపప్పు పొట్టు అంతా పోయిన దాకైతే కడుక్కోవాలండి. ఇవ్వండి, ఇదిగోండి మొత్తం అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇందులోకి అల్లం పచ్చిమిర్చి అండి, ఇవి కూడా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా పిండి అనేది చాలా అంటే చాలా మెత్తగా అయితే పిండి అయితే మిక్సీ పట్టుకోవాలండి. నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి నేను గ్రైండర్ వాడకుండా మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. ఇదిగోండి పిండి అయితే మెత్తగా నలిగిపోయింది. మీరు కూడా ఇలా మెత్తగానే మిక్సీ అయితే పట్టుకోండి. ఇదిగోండి పిండి అంతా మిక్సీ పట్టేసుకుని ఇలా పట్టుకుని మిక్సీ పట్టిన పిండిని ఒక డబ్బాలో కానీ ఏదన్నా ఒక దాంట్లో పెట్టుకుని నైట్ అంతా ఇలా పెట్టేసేయాలండి. పెట్టిన తర్వాత ఉదయానికి పిండి పులిసిద్ది. పులిసిన తర్వాత అయితే అట్లు వేసుకుందామండి.
పిండి అయితే ఉదయానికల్లా ఇలా బుడకలు వచ్చి అయితే ఇలా పులవాలండి. అప్పుడైతే మనకు పిండి బాగా పులిసినట్టు అట్లు బాగా అయితే వస్తాయండి. ఈ పిండిని అంతా ఇలా బాగా కలుపుకోవాలండి.
పిండి అయితే ఒక దాంట్లో తీసుకుని ఇందులో కొంచెం ఉప్పు అండి, సాల్ట్ అయినా తీసుకోండి మీరు. అలాగే పంచదార కొంచెం, మీరు తినపోతే పంచదార అయితే వేసుకోవసరం లేదండి. ఇందులో కొంచెం నీళ్లు పోసుకుని అయితే కలుపుకోవాలండి. బాగా లూజ్ అవ్వకూడదు అలా అని చెప్పానని.
ఇదిగోండి, ఇలా కలుపుకుని అయితే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపు చట్నీ అడిగారు కదా, చట్నీకి ఏమేమి కావాలో చూపిస్తాను రండి. ఇదిగోండి, సిస్టర్ అయితే పల్లీ చట్నీ అడిగారు. పల్లీ చట్నీయే చేసుకుంటున్నాను, ఇంకేం చేయట్లేదు. అంటే నా హోటల్ స్టైల్లో చట్నీ అయితే వేరండి, కాకపోతే సిస్టర్ అయితే ఓన్లీ పల్లీ చట్నీ అన్నారు కాబట్టి పల్లీ చట్నీ మాత్రమే చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు మీరు కారానికి ఎన్ని అయితే కావాలో అన్ని పచ్చిమిరపకాయలు, పల్లీలు నేనైతే పొట్టు అయితే తీయనండి, పొట్టుతోనే తీసుకుంటున్నాను. చిన్నులపాయ రెబ్బలండి. ఇక డైరెక్ట్గా వీటిని సన్నటి మంట మీద అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఈ మిరగాయలు పచ్చివాసన అంత పోయిందాక అయితే వేయించుకోవాలండి. మిరగాయలు అంత బాగా ఏగవసరం లేదండి, సరిపోయిద్ది. వీటిలో కొంచెం ఉప్పు వేసుకుని అయితే మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఉప్పు తగినంత, కొన్ని నీళ్లు పోసుకుని అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, చట్నీ అయితే ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మా ఇంట్లో దోశలు వేయాలంటే మా అనిల్ ఉండాలండి. అనిల్ అయితే ఆటోకి వెళ్ళిపోయాడు, అందువల్ల నాకు తప్పలేదు. ఇదేదో ఫస్టే చేసినా సరిపోయేది. పిండి అయితే పచ్చిగా ఉన్నది మొత్తం అయితే ఇలా ఉడికిపోవాలి సిస్టర్. తర్వాత నూనె అయితే వేసుకోవాలి. అబ్బో, ఇదిగోండి సిస్టర్, మీరు అడిగిన హోటల్ స్టైల్ దోశ అయితే రెడీ అయింది. చట్నీ కూడా చూపిస్తానండి. ఇదిగోండి సిస్టర్, మీరు అడిగిన మా హోటల్ స్టైల్లో అట్టు అయితే ఇలా వచ్చింది సిస్టర్ దోశ. చట్నీ మాత్రం మీరు అడిగినట్టుగా మీకోసం అయితే నేను చేశాను. టోటల్గా అయితే దోశ చట్నీ అయితే రెడీ అయిపోయింది సిస్టర్. Thank you అడిగినందుకు. ఇంకా ఎలాంటి వీడియోలు, ఇంకా ఏదైనా వంట వీడియోలు ఇలా కావాలి ఎలా కావాలి ఏదైనా అడిగితే మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేసుకుంటాం అనేది మీకు ప్రతి ఒక్కరికైతే వీడియో అయితే చేసి చూపిస్తానండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.